Chinna Sanyasi Chinna Baabu. Godavari తీరంలో శివస్వామి అనే ఒక సన్యాసి ఒక చిన్న కుటీరంలో నివసిస్తూ ఉండేవాడు. ఆయన రోజూ ఒకసారి దాపులో ఉన్న గ్రామానికి భిక్షకు వెళ్ళేవాడు. ఆయన పట్ల భక్తి గల గృహస్థుల్లో ఎవరో ఒకరు ఆయనకు భోజనం పెట్టేవాళ్ళు. శివస్వామి దానితో తృప్తిపడి కుటీరానికి తిరిగి వస్తూ ఉండేవాడు. ఆ గ్రామ జమీందారుకు సన్యాసి పట్ల ఎంతో భక్తి గౌరవాలు ఉండేవి. ఆయన ఒకసారి సన్యాసి కుటీరానికి వచ్చి, స్వామి, మీరు రోజూ గ్రామంలోకి పోయి భిక్ష ఎత్తడం ఏమీ బాగాలేదు. నేను తమకు రోజూ భోజనం పంపగలను. తమరు కుటీరం వదలవలసిన అవసరం లేదు అన్నాడు. దానికి సన్యాసి నవ్వి, నేను రోజుకు ఒక్కసారి మాత్రమే భుజిస్తాను. నా ఆకలి గ్రామస్తుల వల్ల తీరిపోతున్నది. చిన్న కట్టుపంచ, భుజం మీదికి ఒక చిన్న వస్త్రం లాంటివి ఏ సంవత్సరానికో ఒకసారి కానీ కొత్తవి అవసరం కావు. వాటిని గ్రామస్తులు ఇస్తున్నారు. దేవుడి దయ వల్ల మరి ఏ ఇతర అవసరాలు లేకుండా వీటితో నేను తృప్తి పడుతున్నాను అన్నాడు. సన్యాసి ఎంతటి సర్వసంగ పరిత్యాగో తెలుసుకున్న జమీందారు మరి మాట్లాడకుండా ఆయన పాదాలకు మొక్కి కుటీరం నుంచి బయటకు వచ్చాడు. సన్యాసి అన్న మాటలు జమీందారు ఆయన పాదాలకు మొక్కడం ఆ దారిన పోతున్న చిన్నడు అనే అనాథ బాలుడు చూశాడు. వాడికి సన్యాసి పట్ల భక్తిభావం కలిగింది. దానితో వాడు కుటీరంలోకి వెళ్ళి సన్యాసికి సాష్టాంగపడ్డాడు. సన్యాసి వాణ్ణి దీవించి వివరాలు అడిగాడు. చిన్నడు తాను తల్లి తండ్రి లేని అనాథుణ్ణి అని సన్యాసికి చెప్పి, స్వామి, నేను ఇక్కడే ఉండి తమకు సేవ చేసుకుంటాను అన్నాడు. సన్యాసి అందుకు ఒప్పుకున్నాడు. కాలం గడుస్తున్న కొద్దీ చిన్నడికి సన్యాసి పట్ల మరింత భక్తి గౌరవాలు వృద్ధి కాసాగాయి. ఒకనాడు సన్యాసి తను తీర్థయాత్రలకు పోదలచినట్టు చిన్నడికి చెప్పాడు. అప్పుడు చిన్నడు ఆయన పాదాలు తాకి, గురుస్వామి, నన్ను తమరి వెంట రానివ్వండి అన్నాడు. అందుకు సన్యాసి తల పంకించి, చిన్న, ఎన్నో సంవత్సరాలుగా నువ్వు నాకు ఎంతో భక్తితో సేవ చేశావు. నేను సంతృప్తుణ్ణి అయ్యాను. ఇప్పుడు నాలాగా సన్యాసివై నాతో పాటు తీర్థయాత్రలు చేయాలన్న నీ కోరిక కూడా మెచ్చదగింది. కానీ అందుకు ఇంకా సమయం రాలేదు. మరికొంతకాలం ఓపిక పట్టు. ఇక్కడ జమీందారుతో నీ గురించి చెబుతాను. ఆయన నీకు సేద్యానికి కొంత భూమి ఇస్తాడు. సుఖంగా బతుకు అన్నాడు. ఆ సమయంలో చిన్నడికి 16 ఏళ్ల వయసు. గురువు ఇచ్చిన సలహాకు వాడు బాధపడుతూ, గురుస్వామి, నాకు ఈ ప్రపంచ సుఖాల మీద ఆశ లేదు. మీలాగే ఈ కుటీరంలో ఉంటూ రోజుకొక్క భోజనంతో కాలం గడుపుతాను అన్నాడు. సన్యాసి ఏమీ అనకుండా నవ్వి ఊరుకుని ఆ మర్నాడే తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు. శివసన్యాసి కుటీరం వదిలాక అందులో నివసిస్తున్న ఆయన శిష్యుడు చిన్నడిని అందరూ చిన్న సన్యాసి అని పిలవసాగారు. ఇప్పుడు అతడికి చిన్న అంగవస్త్రం, పై పంచ, నీళ్ల కూజ తప్ప మరి ఏ ఆస్తిపాస్తులు లేవు.
ఒకనాటి రాత్రి చిన్న సన్యాసి పైబట్టను ఎలకలు కొరికినాయి. తెల్లవారి అది చూసి అతడు కుటీరం పక్కన ఉన్న కాలిబాట వెంట పోతున్న ఒక గ్రామస్తుడికి సంగతి చెప్పాడు. గ్రామస్తుడు సన్యాసితో, మీరు కోరకుండానే మరొక వస్త్రాన్ని నేను ఇవ్వగలను, కానీ అందువల్ల మీ చిక్కు తీరదు. ఎలుకలు దాన్ని ఏదో ఒకనాటి రాత్రి కొరికి వేయగలవు. అందువల్ల మీరొక పిల్లిని పెంచడం క్షేమం అన్నాడు. పిల్లిని పెంచడం అన్న మాట వింటూనే సన్యాసి గతుక్కుమని గోచిపాత రక్షణ కోసం పిల్లిని పెంచడంతో ప్రారంభించి సంసార సాగరంలో మునిగిన ఒక సన్యాసి కథ ఎవరో చెప్పగా విన్నాను, నాకు అదే దుర్గతి పడుతుందేమో అన్నాడు. గ్రామస్తుడు ఆ మాటలకు నవ్వి, చిన్నస్వామి, అది కల్పనా కథ. ఒకవేళ నిజం అనుకున్నప్పటికీ ఆ సన్యాసికి మీలాంటి మనోనిగ్రహం ఉండి ఉండదు. మీరు మహానిగ్రహవంతులే కాక సర్వాన్ని త్యజించిన శివ సన్యాసి శిష్యులు అన్నాడు. చిన్న సన్యాసి మౌనంగా ఊరుకున్నాడు. మర్నాడు గ్రామస్తుడు ఒక పిల్లి కూనను తెచ్చి సన్యాసికి ఇచ్చి వెళ్ళిపోయాడు. అయితే ఆ పిల్లి కూన ఇంకా స్వయంగా ఆహారం సంపాదించుకోవడం చేతకానిది అవడంతో రోజంతా ఆకలి కొద్దీ అరవసాగింది. ఈ సంగతి చిన్న సన్యాసి ద్వారా విన్న మరొక గ్రామస్తుడు, అయ్యో, పిల్లి కూన లాంటి దానిని ఆకలితో మార్చడం ఎంత పాపం. మీరు వెంటనే వెళ్ళి జమీందారు గారిని అడగండి. ఆయన తప్పక ఒక పాడి ఆవుని ఇస్తాడు. దాని పాలతో పిల్లికూన ఆకలి తీరిపోతుంది అని చెప్పాడు. చిన్న సన్యాసికి ఈ సలహా నచ్చింది. అతడు అప్పటికప్పుడే జమీందారు దగ్గరికి వెళ్ళాడు. శివ సన్యాసి శిష్యుడైన చిన్న సన్యాసి అంటే జమీందారుకు చాలా గౌరవం ఉంది. ఆయన అతడికి ఒక పాడి ఆవుని ఇచ్చాడు. ఇది జరిగిన వారం రోజులకు గ్రామంలోని రాజయ్య అనేవాడు చిన్న సన్యాసి దగ్గరికి వచ్చి, పిల్లికూన బతికేందుకు ఆవు పాలు కావాలి, బాగానే ఉన్నది. మరి ఆవు బతికేందుకు పచ్చిక ఇతర గడ్డి గాతంలు కావాలి కదా. ఈ కుటీరం చుట్టూ ఉన్న బీడు భూమి అంతా జమీందారు గారిది. ఆయన అనుమతి తీసుకున్నావంటే ఇదంతా సేద్యం చేసి పెడతాను. వచ్చే ఫలసాయం సగం నీది సగం నాది. అప్పుడు నీ భోజనానికి ఇతర అవసరాలకు పైవాళ్లను దేబిరించవలసిన అవసరం ఉండదు. పైగా ఆవుకు కావలసినంత పచ్చిగడ్డి దొరుకుతుంది కూడాను అన్నాడు. చిన్న సన్యాసికి ఈ సలహా అద్భుతంగా అనిపించింది. అతడు జమీందారు దగ్గరకు వెళ్ళి విషయం చెప్పాడు. జమీందారు అతడి కోరిక విని, నదికి నీ కుటీరానికి మధ్యగల భూమి అంతా నీదే అనుకో, ఆ బీడు భూమితో నాకేమీ అవసరం లేదు అన్నాడు. చిన్న సన్యాసి పరమానందం చెందాడు. రైతు రాజయ్య తొలకరి వానలు పడగానే భూమి దున్నడం ప్రారంభించాడు. ఆ తర్వాత దానికి నీరు పెట్టి వరి సాగు చేశాడు. మంచి పంట పండింది. ఆ ధాన్యాన్ని దాచేందుకు కుటీరం పడగొట్టి ఆ స్థానంలో మండువాలోకుల నిర్మాణం జరిగింది.
చిన్న సన్యాసికి ఈ జరుగుతున్నదంతా ఎక్కడలేని సంతోషాన్ని ఇస్తున్నది. రైతు భార్య, పెళ్ళీడు కూతురు ఇంటి వెనక కూరపాదులు పెట్టారు. వాళ్లే చిన్న సన్యాసికి వంట చేసి పెట్టసాగారు. ఆ మరుసటి సంవత్సరం పంట మరింత బాగా పండింది. ఇంటి అవసరాలకు కొంత ధాన్యం నిల్వ చేసి మిగిలిన దాన్ని చిన్న సన్యాసి మంచి ధరకు అమ్మాడు. ఒకనాడు రాజయ్య చిన్న సన్యాసితో, రోజులు ఎల్లకాలం ఒకేలాగా ఉండవు. మనిషికి నా అన్నవాళ్ళు అవసరం. నా కూతుర్ని చూస్తున్నావు కదా, నీకు అంతకంటే అనుకూలవతి దొరకదు, దాన్ని పెళ్లి చేసుకో అన్నాడు. చిన్న సన్యాసికి రాజయ్య కూతురు వినయగుణం, పనిపాటల్లో నేర్పరితనం బాగా నచ్చాయి. అతడు ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆనాటి నుంచి అందరూ అతన్ని చిన్న సన్యాసి అని పిలవడం మాని చిన్నబాబు అనసాగారు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. చిన్నబాబుకు ఇద్దరు కొడుకులు కలిగారు. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళై వ్యవసాయ పనుల్లో తండ్రికి తాతకు సాయం చేయసాగారు. పరిస్థితులు ఇలా ఉండగా వృద్ధుడైన జమీందారు మరణించడం జరిగింది. ఆయన కొడుకు చిన్నబాబును అతడి ఆధీనంలో ఉన్న భూములను తిరిగి ఇచ్చివేయమన్నాడు. వాటిని చనిపోయిన జమీందారు తనకు దానంగా ఇచ్చాడు అని చిన్నబాబు వాదించాడు. దానితో గ్రామంలోని వాళ్ళు కొందరు చిన్నబాబు పక్షం, మరికొందరు జమీందారు కొడుకు పక్షం అయ్యారు. ఈ విధంగా కక్షలు పెరిగి ఒకనాడు జమీందారు పక్షం వాళ్ళు చిన్నబాబు ఇంటిపైకి దాడికి వచ్చారు. చిన్నబాబు పక్షం వాళ్ళు వాళ్లను ఎదుర్కొన్నారు. ఇరుపక్షాల వాళ్ళు కత్తులతో కర్రలతో తలపడే సమయంలో అదృష్టవశాత్తు తీర్థయాత్రలు ఎప్పుడో వెళ్ళిపోయిన శివసన్యాసి తిరిగి రావడం జరిగింది. ఆయన్ని చూస్తూనే ఇరుపక్షాల వాళ్ళు పోరుమాని ఆయనకు తల వంచి నమస్కరిస్తూ నిలబడ్డారు. శివసన్యాసి వాళ్లతో, 25 ఏళ్ల క్రితం ఇక్కడ ఒక చిన్న కుటీరం ఉండేది. అందులో నా శిష్యుడు ఉంటూ ఉండేవాడు. ఆ కుటీరం ఏమైంది అని అడిగాడు. ఈ ప్రశ్న వింటూనే చిన్నబాబు శివస్వామి కాళ్ల మీద పడి దుఃఖించసాగాడు. శివస్వామి అతన్ని లేవమని ఆప్యాయంగా భుజం తట్టాడు. ఇతర గ్రామస్తులు, జమీందారు కొడుకు ఆయన పాదాలకు నమస్కరించారు. అక్కడికక్కడే శివస్వామి ఇరుపక్షాల వాళ్లకు తృప్తికరంగా భూమి సమస్యకు పరిష్కార మార్గం చెప్పాడు. ఆ రాత్రి చిన్నబాబు శివస్వామితో, గురుస్వామి, తమరు తీర్థయాత్రలకు బయలుదేరినప్పుడు నన్ను కూడా తమ వెంట రానివ్వమన్నాను. కానీ మీరు ఇంకా సమయం రాలేదు, కొంతకాలం ఓపిక పట్టమన్నారు. అది ఎంతటి సత్యవాక్కు అన్నాడు. శివస్వామి చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. అప్పుడు చిన్నబాబు ఆయన పాదాలు తాకి, స్వామి, ఇప్పుడు నేను సన్యాసం స్వీకరించి తమ అడుగుజాడలలో నడవగలను అన్నాడు. శివస్వామి అతన్ని దీవించి, సంసారం అనే సుడిగుండం నుంచి బయటపడటానికి ఇది నీకు మంచి అదను.
పెద్దవాళ్లైన నీ కొడుకులు ఇద్దరు వ్యవసాయం చేసుకుంటూ తల్లి సంరక్షణను చూడగలరు అన్నాడు. 2 రోజుల తర్వాత చిన్నబాబు కేవలం కట్టుబట్టలతో గ్రామం వదిలి శివస్వామి వెంట బయలుదేరాడు. ఆ తర్వాత వారు అనేక స్థలాలు యాత్రలు చేసి ఆఖరికి కాశీలో శివ సాయుధ్యాన్ని పొందారు. కథ సమాప్తం. ఈ కథ 1986 డిసెంబర్లో ప్రచురితమైంది చందమామలో. అది ముఖచిత్రం మీకోసం.